ఆప్షన్ ఏ, నువ్వు నన్నొక మాట, నేను నిన్నొక మాట అనేసుకుంటాం. ఇంకక్కడితో దాని గురించి వదిలేస్తాం. ఆప్షన్ బి, గొడవ పడతాం, ప్రాబ్లం ఏంటో తెలుసుకునేందుకు ట్రై చేస్తాం, సాల్వ్ చేస్తాం. ఆప్షన్ సి, ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయిపోతాం.
ఎంసెట్ ఎగ్జామ్స్లో లాగా ఈ ఆప్షన్స్ ఏంటి?
అదే అనుకో. ఫస్ట్ ఒక ఆప్షన్ చెప్పు.
ఆ ఆప్షన్స్లో నా ఆన్సర్ లేదు.
తెలుసు. నేను చెప్పనా నీ ఆన్సర్ ఏంటో? నువ్వు అసలు ఏం మాట్లాడవు, మాట్లాడలేవు కూడా, అసలు గొడవే పడవు.
కరెక్టే కదా. అయినా గొడవ పడేవాడిని ఏమ్మాయి కోరుకుంటుంది చెప్పు?
చెప్పానా నాకు తెలుసని?
దాంట్లో తప్పేముంది?
తప్పే. తప్పించుకుని తిరిగితే అసలు ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుంది? అలా ప్రాబ్లమ్స్ అన్నీ పెరిగి పెరిగి నేనే పెద్ద ప్రాబ్లంలా కనబడతా. ఇంట్లో కూర్చుని మాట్లాడుకుంటే సాల్వ్ అయ్యే ప్రాబ్లమ్స్కి కోర్టులో అందరి ముందు నిల్చొని సమాధానం చెప్పాల్సొస్తుంది. ఇలా ఆల్రెడీ జరిగింది కదా ఒకసారి. ఇంకో క్వశ్చన్, నాకు పిల్లలు కావాలి.
ఇస్తాన్రా ఇస్తాన్రా, కూర్చో.
నాన్నా నాన్న, నీకేదైనా చెప్పాలనుందా?
ప్రాణం పోయినా ప్రేమించొచ్చు, కానీ విడాకులైతే మాత్రం చచ్చినా ప్రేమించొద్దురా.
నాన్నా అయ్యో.
నువ్వు నీ ఫ్రెండ్స్తో బ్యాంకాక్కి ప్లాన్ చేశావు. ఇన్ఫాక్ట్ ఎప్పటి నుండో వెళ్దాం అనుకుంటున్నావు. కరెక్ట్గా వెళ్లే టైంకి మన కొడుక్కి యాక్సిడెంట్ అయిందనుకో.
పవి, ఎందుకంత నెగటివ్గా?
మరీ ఎక్కువైంది కదా. సరే, మన కొడుక్కో కూతురికో హై ఫీవర్ వచ్చి హాస్పిటల్కి వెళ్లాలనుకో. Option A. Option B, trip cancel చేసుకుని హాస్పిటల్కి వస్తావు. అట్లీస్ట్ ట్రిప్ని పోస్ట్పోన్ చేసుకుని హాస్పిటల్కి వస్తావు.
సారీ విక్రమ్, ఇక్కడ నీకు రెండు ఆప్షన్సే. లైఫ్లో కొన్ని సిచ్యువేషన్స్లో ఆప్షన్ సి ఉండదు.
పవి, ఏంటి సిలీగా ఈ క్వశ్చన్స్?
నాకు ఫ్యామిలీ కావాలి. అది మనం స్పెండ్ చేసిన 10 months లాగా ఉండదు. కొన్ని కాదు, చాలా కాంప్రమైజెస్ ఉంటాయి. అవన్నీ నీ వల్ల అవుతాయా లేదో నాకు తెలియాలిగా. కలిసి బ్రతికే వాళ్ల దగ్గర నుండి ఎక్స్పెక్ట్ చేసేవి కొన్ని ఉంటాయి. అలా అని అవన్నీ చెప్పి నేను ఫోర్స్ చేయలేను. At the same time expect చేయకుండా ఉండలేను. I hope you got your explanation.
That was my first trip. Yeah. Hi.
Hi Vikram.
Hey.
Sir మిమ్మల్ని.
హే,
హాయ్, ఎలా ఉన్నావు?
ఏం లేదు, ఏదో అలా ఉన్నాను.
డల్గా ఉన్నావేంటి?
ఏ విక్రమ్, నువ్వు జాబ్ మానేస్తున్నావా?
ఏదో కొత్త రెస్టారెంట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
Oh okay, cool man, congrats, all the best, bye.
Thank you.
Hey, own restaurant open చేస్తున్నావా? నాకు చెప్పలా?
చెప్పాలనుకున్నానమ్మా, లైఫ్లో ఏదో ఒక పెద్ద చేంజ్ కావాలి. ఇప్పుడు busy అవ్వాలనుకుంటున్నాను.
what, బిజీ అవ్వాలనుకుంటున్నావా? డజంట్ సౌండ్ గుడ్ రా. దీని నుంచి ఎస్కేప్ అవ్వడానికి ట్రై చేస్తున్నావా?
I think so. Busy అవుతేనే better కదా.
నీ ఇష్టం మళ్ళా.
Yeah, I'll call you back. అదే కదా, కొన్ని విషయాలు ఎప్పటికీ మారవు.
అది నీ ఇష్టం.
ఏం చేయమంటావు ఇప్పుడు? హే, నువ్వేంటి ఇక్కడ?
డివోర్స్ అయ్యాక బాధపడుతుంటావు అనుకున్నాను, పర్లేదు, బానే ఉన్నావు.
తను ఇప్పుడే వచ్చింది.
ఎప్పుడొచ్చినా ఇప్పుడొచ్చిందని అంటావు కదా.
నిజం చెప్తున్నాను.
సర్లే, ఎనీవేస్, నీకు వాట్సాప్లో మెసేజ్ పంపించాను, చూసావా?
వాట్సాప్లోనా? లేదే.
నా మెసేజ్ ఎందుకు చూస్తావు? ఎనీవేస్, నాకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయింది, అది చెప్పడానికే వచ్చాను.
What? Congratulations.
Aunty నమ్మమ్మని కూడా తీసుకురా.
మరి తిను.
కంగ్రాట్స్ రోయ్. చూసినావా నీ ఎక్స్ వైఫ్కి నువ్వంటే ఎంత ప్రేమో. ఆమె ఎంగేజ్మెంట్కి నేను వెతుకుతూ మరీ పిలవనీకొచ్చింది. ఏమైనా ఎక్స్ వైఫ్ ఎంగేజ్మెంట్కి గెస్ట్గా వెళ్ళనీకి నువ్వెంత లక్కీరా.
ఎక్స్ వైఫ్ ఎక్స్ లవర్ల గురించి ఎందుకే చిరాకేస్తుంది మరి నువ్వు.
సరే సరే సరే, టాపిక్ వదిలేస్తా. కానీ నాకు చెప్పకుండా రెస్టారెంట్ నువ్వు స్టార్ట్ చేసావు కదా, ఎప్పుడు స్టార్టింగ్?
నెక్స్ట్ వీక్ నుంచి బేస్ వర్క్ స్టార్ట్ అవుతుంది.
ఓ ఏ సూపర్.
Welcome. ఇదే నేను లీజ్కు తీసుకున్న రెస్టారెంట్.
లీజ్కి ఓకే, కానీ రెస్టారెంట్ ఏడరా?
కమాన్, కాస్త రెనోవేషన్ చేస్తే చాలు.
హలో, రెనోవేషన్ కాదు, మేస్త్రి పని చేయాల. అసలు ఎట్లుందో తెలుసారా?
అచ్చా, నా లైఫ్ లాగానే చిందరవందరగా చచ్చింది కదా. పర్లేదు, రెండిటికి రంగేద్దాం.
ఒరే.
రేయ్, తనతో కుకింగ్ క్లాసెస్ స్టార్ట్ చేసినప్పుడే అర్థమైందిరా ఇద్దరు కలిసి ఏదో ఒక రోజు రెస్టారెంట్ పెడతారని.
ఇప్పుడు బాగా చిరాగ్గా ఉన్నాను నేను, వెళ్ళి పని చూసుకోండి.
చిరాగ్గా ఉందంటరా. ఇప్పుడే తనతో ఫ్రెష్గా ఎంజాయ్ చేసి వచ్చినట్లుంటే. చెప్తే వినడు కానీ మనకు చెప్తున్నాడు.
నువ్వు మారవు కదరా. రైట్, నీకు పెళ్ళైందా?
కాలే, I'm happy.
అడగటం నా తప్పు, నీ మొహాన్ని ఎవరు చేసుకుంటారా? మీకు
ఎఫ్ఐఆర్ ఉంది.
అయితే హ్యాపీగా వెళ్ళి ఎఫైర్ చేసుకో, పో పో. నీకు పెళ్ళైందా మరి?
అయిందన్నా, విడాకులు ఇచ్చేసింది.
ఛా, సేమ్ టు సేమ్. కొంపదీసి నాలాగా రీసెట్కి వెళ్ళి మళ్ళీ పెళ్లి చేసుకోబాకు.
ఏ
ఆ తోటొద్దురా, మార్నింగే కొన్నాను, చాలా ఖరీదు. భవితో పాటు నీతో కూడా ఫైట్ చేసే మూడ్ కూడా లేదు నాకు. కాసేపు మందేస్తూ మాట్లాడదామా?
నీకెంత కోపంగా ఉందో నేను అర్థం చేసుకోగలను, కానీ నీతో ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంటాను. ఇప్పుడే కొంచెం సంతోషంగా ఉంది. అదే కదా నీ ప్రాబ్లము?
అవునన్నా.
అయితే ప్రాబ్లం ఎవర్రా?
నేనే.
అంతేరా, సింపుల్. మెంటల్ నా కొడక, ఇన్ని రోజులు సైకోలాగా బిహేవ్ చేసావు. సైకో.
అలా అనిపించిందా అన్నా?
అంత హింస పెట్టాలని అనిపించిందా నీకు? మన లైఫ్ మన కంట్రోల్లో ఉంటుందని ఎప్పుడు భ్రమలో ఉంటాం, కానీ నిజానికి కంట్రోల్ చేసేది the women in our life. అది తెలియక మనం ఓవర్ యాక్షన్ చేసి ఇలా అయిపోతాం.
ఇవన్నీ మీకెలా తెలుసన్నా?
నా రామాయణం అలాంటిది. అది వదిలే కానీ వైషుని ఎమోషనల్గా అంత ఎందుకు హింస పెడతావురా?
సారీ చెప్పాలందన్నా.
అది నీ ఇష్టం రా, కానీ ఇంకోసారి శివలా గ్యాంగ్ వేసుకుని వస్తే సంపెత్తను.
లేదన్నా. సారీ అన్నా, ఇంకిలా జరగదు.
నువ్వు పో, బియర్ తీసుకుని వెళ్ళు.
కంగ్రాట్స్.
అందరికీ నమస్కారం. Welcome to reset.
ఏంటో మా ఇంటి కోడలకు రెండో పెళ్ళేంటో, సిగ్గు లేకుండా మేము వచ్చి మేకడం ఏంటో.
మీ అమ్మగారికి ఇంట్లో ఫుడ్ సరిగ్గా పెడుతున్నావా? వచ్చినప్పటి నుంచి సిగ్గు లేకుండా మిక్కుతుంది నువ్వు ఒక్కదానివి.
అవునరా మెక్కుతా.
విక్రమ్, అమ్మా, షో.
ఈరోజు ఈ పెళ్ళి అండ్ ఎంగేజ్మెంట్ మాత్రమే కాకుండా రీసెట్ 1 ఇయర్ యానివర్సరీని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ ప్రపంచంలో బెస్ట్ ఫీలింగ్ ఏంటో తెలుసా? ఫెయిల్ అయిపోయాన లైఫ్స్ మళ్ళీ న్యూ హోప్స్తో మొదలవ్వటం. Thanks Pavi, ఇదంతా నీ వల్లే. కమ్.
రీసెర్చ్ స్టార్ట్ చేస్తున్నప్పుడు నాతో చాలామంది అన్నారు, దీన్ని రన్ చేసేంత వయసు, ఎక్స్పీరియన్స్ నాకు లేదని. నాకు కూడా అది నిజమేనేమో అని అనిపించింది. అప్పుడు నేను ఒక వ్యక్తిని కలిశాను. ఆమె ఒక సింగిల్ మదర్. సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసి ఎన్నో కష్టాలు పడి దాన్ని సక్సెస్ చేసింది. కాబట్టి ఈ ఒకేషన్ స్టార్ట్ చేయడానికి ఆమె కన్నా గొప్ప వ్యక్తి ఇంకెవ్వరు లేరనుకుంటున్నాను. Suja ma'am, please come up on stage.
ఏ నేను
ప్లీజ్.
ఎలాగో సిగ్గు లేకుండా వచ్చాం కదే, ఎళ్ళు.
వెళ్ళు.
వస్తుంది వస్తుంది.
అందరికీ నమస్కారం. Congratulations to Nisha and Lavanya. You both are role models and such an example.
Thank you.
సొసైటీలో డైవర్స్ మీదున్న టాబూ అండ్ పర్సెప్షన్తో ఫైట్ చేస్తున్న మీరే అసలైన హీరోస్. ఇప్పుడు మీరు సాధించిన దానికన్నాసొసైటీలోకి వెళ్లి ఎదుర్కోవడంలోనే మీరేంటో తెలుస్తుంది. లైఫ్లో ఎంతో కష్టమైన పరిస్థితులను ఎంతో అందంగా దాటారు. దానికి Pavitra, everybody should thank you.
పెళ్లి కొడుకు బాగున్నాడు కదా, నిషాకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యాడు.
అంతేలే, నువ్వు తప్ప దానికి ఎవడైనా సెట్ అవుతాడు.
శారదా.
నారదా.
Pavi, what a nice evening you put together. Credit అంతా నీకే వెళ్తుంది.
Thank you.
Really nice.
Hey Pavi, this is Charan,
Thank you aunty.
Hi.
my cousin, యుఎస్లో ఉంటాడు.
Hi.
నీకు ఓకే అంటే రీసెట్ని యుఎస్లో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాడు.
ఓకే,
వండర్ఫుల్ ఇనిషియేటివ్ అండి ఇది. ఇది మనం గ్లోబల్గా తీసుకెళ్తే చాలామందికి హెల్ప్ అవుతుంది.
ఎస్, ఖచ్చితంగా.
Yeah,
thank you.
Pavi, time అయింది, నేను ఫ్యాక్టరీకి వెళ్ళాలి. మళ్ళీ కలుస్తాను.
Okay.
Bye bye.
thanks అండి, bye. So the event was nice, it was wonderful. You started something like this. Good one.